నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఇటీవల జరిగినటువంటి శాసనసభ ఎన్నికల్లో వికారాబాద్ జిల్లాలో నాలుగు స్థానాలు కూడా కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకున్నాయి. అయితే రంగారెడ్డి జిల్లాలో మెజార్టీ స్థానాలు కూడా హస్తగతమయ్యాయని చెప్పుకోవాలి. అయితే కొన్ని స్థానాల్లో బీఆర్ఎస్ పార్టీ నేతలు విజయం కూడా సాధించడం జరిగింది. అయితే గులాబీ పార్టీ తరఫున గెలిచినటువంటి వారు ప్రస్తుతం మారుతున్నటువంటి రాజకీయ సమీకరణాల నేపథ్యంలో ఆ పార్టీకి గుడ్ బై చెప్పాలని కూడా యోచిస్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే వీలైనంత త్వరగా కొంత కారు పార్టీ దిగిపోయి హస్తం గూటికి చేరాలని కూడా వాళ్ళందరూ కూడా ప్రయత్నాలు చేస్తున్నట్టుగా, ఆ తహతహలాడుతున్నట్టు కూడా కొంత అంతర్గతంగా వాళ్ళ సన్నిహితులతో మాట్లాడుతున్నటువంటి సందర్భాలు ఉన్నాయనేది కొంత సమాచారం. అయితే ప్రస్తుతం రా రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీలో కొనసాగితే తమకు రాజకీయ భవిష్యత్తు అంతంత మాత్రంగానే ఉంటుంది అనేది కూడా పలువురు ఎమ్మెల్యేలు కూడా భావిస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. అందుకు అనుగుణంగా కారు పార్టీ దిగిపోయి చేతిని అందుకుంటే ఆ ఆ దిశగా కొంత పావులు కదిలితే బాగుంటుంది అనేది కూడా వాళ్ళ అభిప్రాయంగా తెలుస్తుంది. అయితే తమకు తెలిసినటువంటి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మరోవైపు మంత్రులతో కూడా ఇందుకు సంబంధించినటువంటి రాయబారాన్ని నడుపుతున్నట్టు కూడా విశ్వసనీయ వర్గాల ద్వారా కొంత సమాచారం అందుతుంది. అయితే గులాబీ పార్టీలో కొనసాగితే అధికారులు కూడా తమకు తగినటువంటి ప్రాధాన్యం ఇవ్వడం లేదని కూడా భావిస్తున్నారు. దీంతో పాటు నియోజకవర్గాల్లో ప్రజలు కూడా సరిగ్గా పట్టించుకోవడం లేదని కూడా వీరందరూ అనుకుంటున్నట్టుగా తెలుస్తుంది. అయితే ప్రస్తుతం ప్రభుత్వ సంక్షేమ పథకాలు తమకు కాంగ్రెస్ ప్రభుత్వం సరైనటువంటి ప్రాధాన్యత ఇవ్వకపోవచ్చని కూడా భావిస్తున్నారు. సో ఈ నేపథ్యంలోనే ప్రస్తుతం అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీలో చేరితే అన్ని విధాలా బాగుంటుందని కూడా తమ పార్టీ నాయకులు కొంత అనుచరులతో సమాలోచనలు చేస్తున్నట్టుగా కూడా కొంత తెలుస్తుంది. అయితే తమ పనులు కూడా చక్కబెట్టుకోవచ్చని కూడా ప్రభుత్వంలో ఉంటే కొంత ఈజీ అవుతుందని కూడా ఆలోచిస్తున్నట్టుగా తెలుస్తుంది. మరోవైపు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు వీలైనంత త్వరగా కారు పార్టీ దిగిపోయి కాంగ్రెస్ పార్టీలో చేరాలని కూడా భావిస్తుండగా అటు కాంగ్రెస్ పార్టీ నుంచి ఎలాంటి స్పందన కూడా రావడం లేదనేది కొంత కొసమెరుపుగా చెప్పుకోవచ్చు. అయితే ఎమ్మెల్యేలను కొంతకాలంగా ఆగి పార్టీలో చేర్చుకోవాలని భావిస్తున్నట్టుగా కూడా కొంత కాంగ్రెస్ పార్టీలో చర్చ జరుగుతుంది. ప్రస్తుతం ఏర్పడినటువంటి నెల రోజులైంది ప్రభుత్వం ఏర్పడి, ఇంతలోనే ఇతర పార్టీల ఎమ్మెల్యేలకు హస్తం అందిస్తే ఖచ్చితంగా ప్రజల్లో చులకనైపోతామనే సందేహం కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇక రంగారెడ్డి జిల్లాలో నలుగురు ఎమ్మెల్యేలు కారు దిగి కాంగ్రెస్లో చేరేందుకు కూడా ఇప్పటికే సుముఖంగా ఉన్నట్లు కూడా కొంత వార్తలు వస్తున్నాయి. అందుకు అనుగుణంగా కూడా కొంత ప్రయత్నాలు చేస్తున్నట్టు తెలుస్తుంది. మరోవైపు హస్తం పార్టీలో చేరి తమకు మంత్రి పదవులు వస్తాయన్న ఆశ కూడా ఒకరిద్దరిలో భావిస్తున్నట్లు కూడా చెప్తున్నారు. అయితే తమకు ప్రాధాన్యత పెరిగి అన్ని విధాలకు కూడా బాగుంటుందని కూడా మిగతా వారందరూ కూడా భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. సో ఇక గులాబీ పార్టీలో ఉంటే అధికారులు కూడా తమను సరిగ్గా పట్టించుకోవడం లేదని కూడా లోలోపల చాలా మంది మదన పడుతున్నట్టుగా తెలుస్తుంది. సో ఇలా అన్ని విధాలుగా పరిస్థితులను బేరీజు వేసుకుని ముందుకు సాగేలా కూడా కొంత యోచిస్తున్నట్టు తెలుస్తుంది. త్వరలో వచ్చే ఎన్నికల్లో ప్రస్తుతం ఉన్నటువంటి ఎంపీ ఎన్నికలు కాబట్టి ఎమ్మెల్యేలు పనిచేయడం కూడా సందేహంగానే కనిపిస్తుంది. అప్పట్లోగా పార్టీ కండువా మార్చాలని కూడా భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. త్వరలో నిర్వహించే ఎంపీ ఎన్నికల వరకు రాజకీయ పరిణామాలు అత్యంత వేగంగా కొంత మారే పరిస్థితి తెలంగాణలో కనిపిస్తుంది. ఎవరు ఏ పార్టీలో కొనసాగుతారనేది మాత్రం కొంత వెయిట్ చేసి చూడాలి. మొత్తం మీద పార్లమెంట్ ఎన్నికల నాటికి కొంత రాజకీయ సినారియో చాలా జిల్లాల్లో కూడా మార్పులు జరిగే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తుంది. For more videos please watch hashtag.